Audio Jungle.
నమస్కారం, ఏడిఎన్ న్యూస్కి స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి జనార్దన్ రెడ్డి బంగ్లానందు వెంకటగిరి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ రెడ్డి చేతుల మీదుగా ప్రజా సింధూరం పక్షపత్రిక, ప్రజాధ్యేయం దినపత్రిక మరియు ఏడిఎన్ న్యూస్ అనుసంధాన రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సర క్యాలెండర్లను వైఎస్ఆర్ సిపి నాయకులు కార్యకర్తలకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పలువురు పత్రికా అధినేత షేక్ అలీని ప్రశంసించారు. గత ఏడు సంవత్సరాలుగా వెంకటగిరి ప్రధాన కేంద్రంగా ప్రచురితమవుతున్న ప్రజాధ్యేయం దినపత్రిక మరియు ప్రజా సింధూరం పక్షపత్రిక ఏడిఎన్ న్యూస్ ఛానల్ దినదిన అభివృద్ధి చెందాలని వారు ఆకాంక్షించారు.